రామచంద్రాపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో సమస్యలు పరిష్కరించాలని పీడీఎస్యూ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. విద్యార్థులకు కనీసం సౌకర్యాలు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక సమస్యలతో పాలిటెక్నిక్ కాలేజీ నడుస్తోందని వాపోయారు. పాలిటెక్నిక్ కాలేజీ నిర్మాణాన్ని తక్షణమే పూర్తి చేయాలని వారు డిమాండ్ చేశారు.
తొలగించడాన్ని ప్రత్యామ్నాయం లేకుండా పాలిటెక్నిక్ కాలేజ్ తొలగించడాన్ని బి. సిద్ధు pdsu రాష్ట్ర సహాయ కార్యదర్శి. రామచంద్రపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు ప్రదర్శన చేస్తున్నాం. ఎందువల్లంటే రామచంద్రపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో కనీస సౌకర్యాలు లేవు. అదేవిధంగా ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ భవనం సంబంధించి గత ఐదు సంవత్సరాలు నిర్మాణం అవుతుంది. ఇప్పుడు కూడా పూర్తిగా నిర్మాణం చేయలేదు. ఓ పక్కన ఇది ఇలా ఉంటే గతంలోనే నాలుగు వందల మంది విద్యార్థులు పాలిటెక్నిక్ ఇక్కడ సీట్లు ఉండేవి. మరి డిగ్రీ కాలేజీ వాళ్ళకి సంబంధించి ఐదు ఎకరాల తరం ప్రభుత్వం పక్కనే గ్రౌండ్ పక్కన ఇచ్చింది. వీళ్ళకి కూడా కిడ్స్ కాలేజీలు ఇచ్చింది. అంటే ఇది ఈ స్థలం అనేది డిగ్రీ కాలేజీది కాదు, తర్వాత పాలిటెక్నిక్ కాలేజీ కాదు. కాబట్టి తక్షణమే మంత్రి గారు ఇక్కడ స్థానిక మరి మంత్రి గారు స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని అడుగుతున్నాం. ఓ పక్కన ఇక్కడ ఇక్కడ తరగతి గదుల్లో చెప్తున్నాం, మరి లెక్చరర్లు అందరూ కూడా బోధనోపాధ్యాయులు అందరూ కూడా పర్మనెంట్ కాదు, వీళ్ళందరూ డిప్యుటేషన్ మీద జరుగుతున్నారు. ఒక అప్పుడేమో ఒక ఇదేమో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ, ఇక్కడ కనీసం ఒక లెక్చరర్ కూడా పర్మనెంట్ పోస్టులు లేవు. పర్మనెంట్ పోస్టులు భర్తీ చేయాలని అడుగుతున్నాం. కనీస సౌకర్యాలన్నీ కూడా కల్పించాలని అడుగుతున్నాం. ప్రత్యామ్నాయాలు లేకుండా తొలగిస్తే తీవ్రమైన పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.